Nellore సిటీకి, నెల్లూరు కార్పొరేషన్కి ప్రజెంట్ ఈ లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది ఇళ్ల మీద ట్యాక్స్ డిమాండ్ సంవత్సరానికి డెబ్బై ఒక్క కోట్ల నలభై ఏడు లక్షలు ప్రజెంట్. బహుశా దాన్ని కరెక్ట్గా కలెక్ట్ చేస్తే వంద కోట్లు తగ్గకుండా వస్తుంది. ఆ డెబ్బై ఒక్క కోట్లు అనేది వంద కోట్లు పైగా వస్తుందని అధికారులే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు. అధికారులు అడిగాను, ఇప్పుడు ఆల్రెడీ ఒక స్పెషల్ డ్రైవ్ చేశారు, దాని మీద కరెక్ట్గా చేస్తే అది వంద కోట్లు అవుతుంది. అంటే మరొక ముప్పై కోట్ల రూపాయలు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుంది. ఇది కాకుండా ప్రైవేట్ ప్రాపర్టీస్ వాళ్ళు దాదాపు తొంభై మూడు కోట్లు కట్టాలి. గత సంవత్సరాల్లో కట్టకుండా వదిలేసింది తొంభై మూడు పాయింట్ నాలుగు ఒకటి కోట్లు, తొంభై మూడు కోట్ల నలభై ఒకటి లక్షల రూపాయలు పాత బాకీలు రావాల ప్రాపర్టీ ట్యాక్స్. నేను నెల్లూరు ప్రజలందరూ అడుగుతున్నాను, కనీసం ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకుంటే చెప్పండి. ఇప్పుడు మీకు వాటర్ ఇవ్వాలా, మంచి లైట్లు ఇవ్వాలా, మంచి రోడ్లు వేయాలా, దోమలు లేని అండర్ గ్రౌండ్ సివరేజ్ చేయాలా, పార్కులు చేయాలంటే కనీసం మీరు ట్యాక్సులు కట్టకుండా ఎక్కడ తెలియ చెప్పండి. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ముందు చెప్పి పది రోజులు టైం ఇచ్చి పది రోజులు టైం ఇస్తున్నారు. ఆ టైం లోపల కట్టుకుంటే ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేస్తున్నారు. నేను నెల్లూరు ప్రజలందరికీ దయించి చెప్తున్నాను, ఎలక్ట్రిసిటీ డిస్కనెక్షన్ చేయించుకోవద్దు, ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. అది తొంభై మూడు లక్షల నలభై ఒక్క వేలు రావాలి కోట్లు, సారీ తొంభై మూడు కోట్ల నలభై ఒక్క లక్షలు, తొంభై మూడు కోట్ల నలభై ఒక్క లక్షలు. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ తీసుకుంటే వాటర్ ట్యాక్స్ సంవత్సరానికి డిమాండ్ వచ్చి తొమ్మిది కోట్ల అరవై ఒక్క లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల యాభై నాలుగు కనెక్షన్స్ అఫిషియల్గా తీసుకొని ఉన్నారు. తీసుకొని వాటిని ఐడెంటిఫై చేసి వాటిని కూడా అసెస్మెంట్కి తీసుకురమ్మన్నాను. అరియర్స్ తీసుకుంటే ఇరవై తొమ్మిది కోట్లు ఉంది. వాటర్ ట్యాక్సులు అరియర్స్ ఇరవై తొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షలు. ఈ రెండు కానీ కలిపితే ఆల్మోస్ట్ నూట పది నూట ఇరవై నాలుగు మూడు కోట్లు. నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, మీరు చట్టబద్ధంగా కట్టాల్సిన వాటిని కంప్లీట్ చేయండి. వీళ్ళొచ్చి మీ ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కట్ చేయటం అటువంటి వద్దు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరొకసారి రిక్వెస్ట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ ఉండే ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇంటి కనెక్షన్ కట్ చేయటం, మళ్ళీ మీరు బాధపడటం, అది వద్దు. దయ ఉంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. తర్వాత మీకు ఇచ్చిన టైం ప్రకారం ఎప్పటికప్పుడు ట్యాక్సులు కట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. పది రోజుల ముందు చెప్పారు, మీరు పది రోజుల్లో కట్టండి, కట్టకుంటే తొలగిస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత ఎవరైతే కొందరు కట్టేశారు, కొందరు ఇన్స్టాల్మెంట్ అడిగారు, ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు, కొందరు కట్ల కట్టని ఎనభై ఒక్క ఇళ్ళకి ఎలక్ట్రిసిటీని తొలగించడం జరిగింది. తొలగించిన వెంటనే వాళ్ళు వచ్చి మళ్ళా మున్సిపల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, సార్ మేము ఒక ఫిఫ్టీ పర్సెంట్ కడతాం, వన్ ఫోర్త్ కడతాం, మిగిలింది పది రోజులు టైం ఇవ్వండి, టెన్ డేస్ ఇవ్వమంటే వీళ్ళు ఇచ్చారు. ఎనభై ఒక్క కనెక్షన్స్లో మెజారిటీ అయితే ఫుల్ కట్టారు, కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్, కొంతమంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు, కట్టారు. వాళ్ళు టైం కూడా వన్ వీక్ టెన్ డేస్ అడిగారు, వీళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. పది రోజుల ముందు ఇన్ఫార్మ్ చేయమన్నా, వెంటనే పోయి కరెంటు కట్ చేయకుండా పది రోజుల్లో కట్ చేస్తాం, ఇలా కట్ కట్టమని ఏదో కొంత కడుతూ వచ్చారు. ఏదో కొంతమంది కట్టుకుంటే కట్ చేశారు, మళ్ళీ వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేశారు. అట్లా ఎడ్యుకేట్ చేసి కట్టించాలనేది మా యొక్క అభిమతం. వాళ్ళని ఇబ్బంది పెట్టు, దాన్ని కరెంట్ కట్ ఈరోజు కరెంట్ లేకుండా ఒక పూట కూడా ఉండలేరు, చేయాలనే ఉద్దేశం కాదు. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేయాల్సింది కోరుకుంటున్నాను.